telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మన telaganaలో రేపు ఈ పెన్షన్ డబ్బుల్ని ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా మన telaganaలో వచ్చేసి అనేక రకమైన రేషన్ కార్డు సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు వారికి అనేకమైన పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. దాంట్లలో ఈ పెన్షన్ల పథకం అనేది ఒకటి, అదేవిధంగా మహాలక్ష్మి పథకం అనేది ఒకటి. ఈ మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయనున్నారు. ఇక మన telaganaలో వచ్చేసి రేపు ఏ ఏ జిల్లాలలో ఏ పెన్షన్లను అయితే విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరికైతే ఇంకా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారు ఏం చేయాలి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మీకు రెండు నెలల పెన్షన్లు కానీ మూడు నెలల పెన్షన్లు కానీ రాని వారు ఎవరైనా ఉంటే మీకు ఆ రా రాని పెన్షన్లు ఈ నెలలో పంపిణీ అయిపోయే పెన్షన్లలో కలుపుకొని డబ్బులు రావాలంటే ఏం అప్డేట్ చేయాలి, ఆ డబ్బులు మీ ఖాతాలలో మీ డబ్బులు మీకు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ డబ్బులు రాని వారు ఏం చేయాలో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి అసలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఈ మహాలక్ష్మి పథకం కింద మూడోది ఈ మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అసలు ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ అవుతాయా అవ్వయా అన్నది కూడా మనం ఈ వీడియోలో క్లారిటీ అనేది క్లారిటీగా చూద్దాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. దానికంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే మరలా మరలా అడిగి కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా మన telaganaలో వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరులోనైతే పంపిణీ చేయనున్నారు. దాంట్లో ఎవరికైతే ఇప్పటివరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరిలో పంపిణీ అయిపోతున్నటువంటి జూన్ నెల పెన్షన్లు, అటు జూలై నెల పెన్షన్లు రాని వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. అది కూడా ఎవరి బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉంటుందో, ఎటువంటి మైనస్ అనేది లేకుండా, ఎటువంటి N P C I link updates, eKYC updates అనేది చేయించుకొని అప్ టు డేట్ అయితే ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఒకవేళ మీరు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకోరో వారి బ్యాంక్ ఖాతా, అదేవిధంగా వారి పెన్షన్ల ఖాతా అనేది పూర్తిగా రద్దు చేయాలని కలెక్టర్లకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఖచ్చితంగా ఆ డబ్బులను అయితే మీరైతే తీసుకోండి. బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates అనేది చేయించుకోవాలని ప్రతి వీడియోలో మరలా మరలానైతే చెప్తున్నాను. సో తప్పకుండా ఈ అప్డేట్ చేయించుకొని ఉండండి. ఇక ఈ ఆగస్టు నెలలో డబ్బులనైతే చివరి ఈ సెప్టెంబర్ నెలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ ఉన్నారు. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు విధా విధానాలు వచ్చేసి మనకి దసరా కానుకగా అక్టోబర్ నెల చివరి వారంలో ఈ రెండు కొత్త పథకాలు రాబోయే సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాలను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకొని వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయమని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. Thank you guys, జై హింద్.